ACI న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు ఆర్టీసీ డిపోలో కండక్టర్గా పనిచేస్తున్న పదవీ విరమణ పొందిన ఎం చంద్రశేఖర్కు శనివారం డిపో ఆవరణంలోని SWF కార్యాలయంలో యూనియన్ నాయకులు ఘనంగా సన్మానించారు. సందర్భంగా పలువురు మాట్లాడుతూ చంద్రశేఖర్ ఆర్టీసీలో ఎంతో క్రమశిక్షణతో విధులు నిర్వహించేవారన్నారు. యూనియన్లో కూడా ఎంతో నిబద్ధతతో పనిచేసేవారన్నారు. ఉద్యోగులకు పదవీ విరమణ సహజమని, ఆయన శేష జీవితం కుటుంబ సభ్యులతో ఆనందంగా గడపాలని తెలిపారు. ఉద్యోగ విరమణ పొందిన చంద్రశేఖర్ మాట్లాడుతూ తన ఉద్యోగ విరమణ సందర్భంగా సన్మాన కార్యక్రమం నిర్వహించిన SWF union నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. 35 సంవత్సరాల పాటు ఆర్టీసీ కండక్టర్గా పనిచేశానని, తనకు సహకరించిన అధికారులకు, ఉద్యోగులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. సన్మాన కార్యక్రమానికి హాజరైన బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు, కార్మికులు ధన్యవాదములు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు కట్టా సుబ్రహ్మణ్యం, చంద్ర, కృష్ణారావు, రాజశేఖర్, నాగేంద్ర, మౌలా సాహెబ్, కుటుంబ సభ్యులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు, బంధువులు పాల్గొన్నారు.
గారు ఆర్టీసీలో 35 సంవత్సరాల నుంచి కండక్టర్గా పనిచేస్తున్నాను. సక్రమంగా పనిచేస్తూ అందరి సహకారంతో, అందరి మిత్రుల సహకారంతో, అధికారుల సహకారంతో, అందరి సహకారంతో నేను బాగా చేసినాను. సంతృప్తికరంగా ఉన్నది. అందరి తోటి సహచరులు అందరూ, అందరి అధికారులతో కూడా, ఆఫీసులతో, తోటి సిబ్బందితో కూడా ప్రతి ఒక్కరు ఎవరిని కాకుండా అందరితో బాగున్నాను. అందరూ నన్ను బాగా బావా బావా అని పిలుస్తుంటారు. సక్రమంగా విధి నిర్వహణ చేశాను. మా 5 సంవత్సరాలు నెల్లూరు టీడీపీలో 30 సంవత్సరాలు సక్రమంగా నిర్వర్తించి ఇవాళ పదవీ విరమణ చేస్తున్నాను. నేను మొదటి నుంచి స్టాఫ్ అండ్ వర్కర్స్ యూనియన్లో ఉన్నాను. మా కమిటీ అందరూ సభ్యులు అందరూ నన్ను ఆదరణగా చూశారు. ఇప్పుడు కూడా నన్ను సంతోషకరంగా ఉన్నారు. నా పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా ఆ యూనియన్ వాళ్ళని వారు వస్తున్నాను. నాకు సన్మానం చేసిన ప్రతి ఒక్క యూనియన్ కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి, అధికారులకి, ప్రతి ఒక్కరికి, సహ సిబ్బందికి, నాకు బంధుమిత్రులకి అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు వచ్చునని ప్రార్థించుతున్నాను. మరి ముఖ్యంగా నాకు విధి నిర్వహణలో సహకరించిన ఉన్నతాధికారులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నమస్తే అండి, నా పేరు చంద్రారెడ్డి. మా డిపోలో ఈరోజు నేను స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ సెక్రటరీగా ఉన్నాను. మా డిపోలో ఈరోజు పదవి విరమణ చేస్తున్న చంద్రశేఖర్ గారికి, అలాగే వాళ్ళ బంధుమిత్రులందరికీ అష్ట ఆరోగ్యాలతో వాళ్ళ సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి కార్మికునికి, అదేవిధంగా వాళ్ళ బంధుమిత్రులకు, అదేవిధంగా మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాం.
నేను డిపోలో 3 సంవత్సరాల నుంచి డిపో సెక్రటరీగా ఉన్నాను. అప్పటి నుంచి ఆయన నాకు తెలిసిన కాడి నుంచి సిఎస్పురం కండక్టర్ అంటే మా చంద్రశేఖర్ గారే గుర్తొస్తారు. ఆయన నిద్రలేసిన నిత్యం ఆబ్సెంట్ అనేది లేకుండా డ్యూటీ చాలా ఏకాగ్రతతో ఆ సర్వీస్కి చాలా ఉన్నతంగా సర్వీస్ చేసినారు. ఆయన ఈరోజు మన నిజంగా చెప్పాలంటే ఈరోజు ఆర్టీసీలోంచి పదవి విరమణ చేస్తున్నాడంటే మాకు చాలా బాధాకరమైన విషయమే. ఎందువల్లంటే ఆయన బాగా వృత్తిపరంగా చాలా నిబద్ధతతో పనిచేసే వ్యక్తి. ఆయన ఈరోజు ఆర్టీసీని వదిలిపెట్టిపోతుంటే మాకైతే చాలా బాధాకరంగా ఉంది. ఆయన కానీ పదవి విరమణ అనేది ఖచ్చితంగా జరిగే కార్యక్రమం కాబట్టి ఆయన ఆయుర ఆరోగ్యాలన్నీ సుఖ సంతోషంతో ఉండాలని కోరుకుంటూ స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్గా ఆయనకి పదవి విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీడియా మిత్రుల సోదరులకు కూడా ఆయన తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇక్కడికి ముగిస్తున్నాం కామ్రేడ్.